సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఒంగోలు mla balineni srinivasa reddy 24, 25 డివిజన్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బాలినేని ప్రచారానికి ప్రజలు నీరాజనాలు పలికారు. స్థానిక కార్పొరేటర్లు డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ, బేతంశెట్టి శైలజ బాలినేనికి స్వాగతం పలికారు. బాలినేనికి మహిళలు హారతులు పట్టి గుమ్మడికాయలతో దిష్టి తీసి గజమాలలతో స్వాగతం పలికారు. అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ బాలినేని ప్రచారాన్ని సాగించారు. రంగారెడ్డి చెరువు వద్ద నుంచి బండ్లమెట్ట వరకు బాలినేని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. దివంగత నగరాధ్యక్షుడు సింగరాజు వెంకట్రావు చిత్రపటానికి బాలినేని పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బండ్లమెట్టలోని వివిధ ఆలయాల్లో బాలినేని ప్రత్యేక పూజలు జరిపించారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనుల గురించి బాలినేని ప్రజలకు వివరించారు. నాయకులు, కార్యకర్తల నడుమ ఎన్నికల ప్రచారం కోలాహలంగా జరిగింది. కార్యక్రమంలో బేతంశెట్టి హరిబాబు, డివిజన్ అధ్యక్షుడు తోట సత్యం, పట్నం మధుసూదన్ రావు, నగర అధ్యక్షుడు కటారి శంకర్, ఏఎంసీ చైర్మన్ కొఠారు రామచంద్రరావు, దాసరి నారాయణ, తుళ్ళి శివ, అయ్యప్ప, అజయ్, షణ్ముఖ శ్రీనివాస్, పవన్ కుమార్, బాలిశెట్టి నాగేశ్వరరావు, సిద్ధు, మద్దులూరి శ్రీను, స్వర్ణ, నాగరాజు, పసుపులేటి మురళి, కోటి నారాయణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
దయచేసి బండి స్లోగా క్రమశిక్షణగా ప్రచార వాహనాన్ని 25వ డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ స్వాగతం సుస్వాగతం చెప్పవలసిందిగా, అలాగే రేపు స్వాగతం సుస్వాగతం చెప్పవలసింది.
ఈరోజు పార్లమెంటులో 24, 25 డివిజన్ల ఏరియాలో వాసన్న రోడ్ షో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వందలాది మంది మహిళలు స్వచ్ఛందంగా బ్రహ్మరథం పడుతున్నారు. వాసన్న యొక్క మంచితనము, జగనన్న పథకాలు, చేసిన అభివృద్ధి చూసి అందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఇంకా రేపు జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వాసన్నకి ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.
మా 24, 25 డివిజన్కి సంబంధించి మా ప్రీతమ నాయకుడు, మా ఎమ్మెల్యే, కాబోయే ఎమ్మెల్యే మంత్రి గారైన మన వాసన్న ఈరోజు రోడ్ షో పెట్టారండి. దాని పరిణామంగా ఈరోజు మా డివిజన్ వాళ్ళల్లో మా డివిజన్కి సంబంధించి ఎన్నో పథకాలు కానివ్వండి, పట్టాలు, మాకు పట్టాలు ఇచ్చున్నామండి, 625 పట్టాలు. దానికి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు, ప్రతి కుటుంబంలో వాళ్ళందరూ స్వచ్ఛందంగా ఈరోజు వాసన్న కోసం వాసన్న రోడ్ షో జరుగుతుందని చెప్పి అందరూ వచ్చి స్వచ్ఛందంగా వచ్చారు. ఈరోజు వాళ్ళందరూ కూడా మాకు ఇన్ని పథకాలు అందజేసిన మా నాయకుడు మళ్ళీ మళ్ళీ మాకు ఆయనే కావాలి అనే ఒక నినాదంతో ఈరోజు వచ్చి అందరు ఇక్కడ నిల్చొని ఆయనకి స్వాగతం.